అందరికీ నమస్కారం. ఇటీవల మనం నండూరి శ్రీనివాస్ గారికి సహేతుక ప్రశ్నలు అని ఒక వీడియో చేయడం జరిగింది. భిన్నమైనటువంటి కామెంట్స్ వచ్చాయి, రకరకాల అభిప్రాయాలు వచ్చాయి. వాటిల్లో కొన్ని అర్థవంతంగా ఉన్నాయి, కొన్ని ఆవేశపూరితంగా ఉన్నాయి. సో ఇక్కడ నండూరి వారైనా మేమైనా మనమైనా మనమందరం కూడా హిందువులం, సనాతన బంధువులం. ఇది గుర్తుపెట్టుకొని ఇది ఒక సంస్కరణవాదము, ఆ దిశగా నడిచినటువంటి చర్చ. కొన్ని చర్చలు బయటనే జరగాలి. కొంతమంది అంటున్నారు కదా, వారి కాల్స్ చేసి చెప్పొచ్చు కదా, బయటకు ఎందుకు చెప్పడం అని. కొన్ని కొన్ని చర్చలు బయటనే జరగాలి. ఇది మన చర్చ, మన వాదన. ఎవడు ఎన్ని విధాలుగా కూసినా మనం దాన్ని కేర్ చేయక్కర్లేదు. ఇది మన అందరి హిందువుల యొక్క మ్యాటర్. సరే, అది పక్కన పెడితే నండూరి గారిని ప్రశ్నించేటటువంటి క్రమంలో సాయిబాబా గారి అంశం వచ్చింది. అంటే చాలా తక్కువ టైమే మాట్లాడారు లలిత్ కుమార్ గారు, హిందూ జనశక్తి అధ్యక్షులు. దాని కేంద్రంగా భరతవర్షకు చాలా ఫోన్లు వచ్చాయి. ఎందుకు బాబా వారిని విమర్శిస్తున్నారని కొంతమంది, అసలు ఆ బాబాకి మనకి సంబంధం ఏమిటి, మన హిందూ ధర్మంలోకి అతనెందుకు వచ్చాడు అని మరికొంతమంది. ఇలా భిన్నమైన వాదనలు. మనం దేనికి విముఖంగా దేనికి సుముఖంగా రియాక్ట్ అయిపోయే కంటే ఉన్నటువంటి విషయం ఏంటి, జరుగుతున్న చర్చ ఏంటి అనేది సమీకరించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. వేగిరపడి వేదన పడి కామెంట్స్ చేస్తామంటే దయచేసి ఇప్పుడే డ్రాప్ అయిపోండి. ఎందుకంటే వీడియో మొత్తం చూసేదాకా కానీ మీకు క్లారిటీ వస్తుందని నాకు అనిపించట్లేదు. సో ఇక్కడ బోర్డు పైన సాయిబాబా అని రాశాను. దేవుడా కాదా, గురువా కాదా అనే ప్రశ్నతో స్టార్ట్ చేస్తున్నాను. సాయిబాబా వారు దేవుడా కాదా, లేకపోతే గురువా కాదా, వేప చెట్టు దేవుడా కాదా, లేకపోతే పాము పుట్ట దేవుడా కాదా, ఇలాంటి వాటిలకి సమాధానం ఎప్పుడూ కూడా విశ్వాసమే. ఎవరి విశ్వాసం వారిది. ఇక్కడ మనం లాక్ చేసుకోవాలి. విశ్వాసం ఎప్పుడూ కూడా వ్యక్తిగతానికి సంబంధించింది. వారి విశ్వాసం వల్ల పక్కవాడికి నాశనం లేనంత వరకు అది ఆమోదయోగ్యమే. అది దేన్నన్నా నమ్ముకొని, ఆస్తికుడైన వాడు భగవంతుణ్ణి ఏ రూపంలోనన్నా కొలుసుకొని, గురువుని ఏ విధంగానైనా ఎవరిలోనైనా తీసుకొని, దాన్ని మనం అభ్యంతరం చెప్పడానికి ఎవరం చెప్పండి. సో అతను దేవుడా కాదా గురువా కాదా అనే విషయాన్ని మనం కాసేపు అలా పక్కన పెడితే, అతను ఒక ముస్లిం కదా అనేది చర్చ. ఏ విధంగా సాయిబాబా వారు ముస్లిం? ఇప్పుడు మనం ఇంటర్నెట్లో కొడితే రెండు రకాలైనటువంటి కథనాలు వస్తూ ఉన్నాయి. వారి యొక్క తల్లిదండ్రులు హిందువులుగాను ఒక కథనం ఉంది, వారు ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చారు అని మరో కథనం ఉంది, వారు ముస్లిం కుటుంబానికి సంబంధించిన వాళ్ళే అని కొన్ని కథనాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా వారు ముస్లిం కదా అని చాలామంది అంటూ ఉన్నారు.
నేను ఒకరిని అడిగాను, ఏ విధంగా ముస్లిం అంటున్నారు మీరు అని. వారు కొన్ని రీజన్స్ చెప్పారు. ఏంటంటే సాయిబాబా వారు ధరించినటువంటి వస్త్రాలు చూసుకుంటే అవి ముసల్మానులు వేసుకునేటటువంటి ఎటైర్ కదా, తలపాగా అంటే ఇప్పుడు టోపీలు ధరించినట్లుగా అప్పుడు తలపాగా ధరించారు కదా. ఇది సాయిబాబా గారిని ముస్లిం అనడానికి ప్రధానంగా చెబుతున్నటువంటి విషయం. వాటితో పాటుగా వారు ఇటుక ముక్కను లేదా ఇటుక బెడ్డలను వారు తనతో పాటు నిత్యం ఉంచుకునేవాళ్ళు. ఎందుకంటే మూత్ర విసర్జన అనంతరం కొన్ని ఆచారాలు వారికి ఉంటాయి కాబట్టి దానికోసమని దాని నిమిత్తం అనేది పట్టుకుని తిరిగారు. కాకపోతే దానికి మహిమను జోడించి తర్వాత కథనాలు పుస్తకాలు వచ్చాయి, ఆ తర్వాత విషయం. ఇక ఇంకేం చెప్పారు అంటే వారు సబ్కా మాలిక్ ఏక్ హై, అల్లా మాలిక్, అల్లా భలా కరేగా అని చెప్పేసి సాయిబాబా వారు నిత్యం చెప్పేవాళ్ళు అని కూడా మనకి సాయి సచ్చరిత్రలో కూడా కనిపిస్తూ ఉంది. అంతేకాదు ఎంతోమంది ముస్లిం స్పీకర్స్ ఉంటారు కదా, బోధకులు, వారు కూడా ఇదే విషయాన్ని ఘంటాపదంగా చెప్పడం జరిగింది తెలుగు నాటనే. మీరు కావాలంటే క్రాస్ చెక్ చేసుకోవచ్చు. ఆ విధంగా అతను ఒక ముస్లిం అని చెప్తూ ఉన్నారు. దీంతో పాటుగా ఇంకొన్ని పాయింట్స్ కూడా ఉన్నాయి, మనం ప్రస్తుతానికి వీటికి స్టిక్ ఆన్ అవుదాం. తర్వాత నిజంగానే ముస్లిం అనడానికి ఏమిటి ఆధారాలంటే ఇవి. ఇక వారు అవధూతనా అని కూడా కొంతమంది అడుగుతూ ఉన్నారు. సో వారు అవధూత కావచ్చు, గురువు కావచ్చు, సాధారణ ముసల్మాను కావచ్చు, ఫకీరు కావచ్చు, వీటన్నింటికి ఏవి కూడా శాస్త్రీయమైన ఆధారాలు లేవు. ఇవన్నీ విశ్వాసం మీద డిపెండ్ అయి ఉన్నాయి. కానీ అతను ముసల్మాను అనడానికి మాత్రం పర్టిక్యులర్గా కొన్ని ఆధారాలు కనిపిస్తూ ఉన్నాయి. అవధూత అనడానికి ఆధారాలు ఏమీ లేవు. ఉదాహరణకు నండూరి శ్రీనివాస్ గారు చెప్పేటటువంటి వీడియోలు, లేకపోతే కొన్ని పుస్తకాలు, కొన్ని గ్రంథాలు, ఎవరో రాసినటువంటి విషయాలు, ఇవి తప్ప. ఓకేనా? ఇక వారు అవధూత అయ్యుండొచ్చుగాక. ఇక జననం విషయానికి వస్తే, జననం వారు ఎప్పుడు పుట్టారు అంటే మన స్వాతంత్ర్యానికి 100 సంవత్సరాల క్రితం పుట్టారని చెప్తున్నారు. 1835 1840 మధ్యలో పుట్టారని చెప్తూ ఉన్నారు. ఖచ్చితమైనటువంటి లెక్కాపత్రం లేదు. మరి జన్మ కారణం ఏమిటి అంటే ఎక్కువ మంది చెప్తున్నది ఏంటి అంటే హిందూ ముస్లింల మధ్య విపరీతమైనటువంటి భేదాభిప్రాయాలు ఉండేవి, అల్లర్లు జరిగేవి. వారిని కలపటానికని వీరు ఎప్పుడు పుట్టారు, అప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ఏంటి, దానికి లింకప్ చేసుకుంటే నిజంగానే అప్పుడు హిందూ ముస్లింల మధ్య ఘర్షణ వాతావరణం ఉందా? ఉంటే హిందూ ముస్లింలను ఏకీకృతం చేయటానికి సాయిబాబా వారు పుట్టారా? ఇది వారి జన్మకు గల కారణమా అనుకుంటే ఇక్కడ ఒక సూటి ప్రశ్న. సాయిబాబా వారిని ఎంతమంది ముస్లింలు వారిని గురువుగా అంగీకరిస్తూ ఉన్నారు లేదా దైవంగా చూస్తున్నారు? అకార్డింగ్ టు ఖురాన్ అల్లాయే దైవం, దాంట్లో ఎలాంటి మార్పులు చేర్పులు వారు చెయ్యరు. ఇది సత్యం కదా. సో మరి సాయిబాబా గారి యొక్క భక్తులుగా ఒక్క నలుగురు ముసల్మాన్లను చూపిస్తే బాగుంటుంది కదా అని సవాల్ చేస్తూ ఉన్నారు.
ఇది కూడా రీజనబుల్గా అనిపించింది. సో హిందూ ముస్లింల ఏకీకరణ కోసం బాబావారు పుట్టినట్లయితే ఏది ఆ కాజ్? ఇప్పటికీ కూడా హిందూ ముస్లింల మధ్య ఘర్షణపూరిత వాతావరణమే ఉంది. రాజకీయ నాయకుల వల్ల, పార్టీల వల్ల, మత ఛాందసవాదుల వల్ల ఇప్పటికీ ఘర్షణపూరితమైనటువంటి వాతావరణమే ఉంది. మరి ఈ జన్మ సార్థకత ఏమైంది అంటే ఈ జన్మ కారణం ఏమైంది సాయిబాబా వారిది అనేది ప్రశ్న. ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే, నేను ఇంతవరకు కూడా మీకు చెప్పింది ఏంటి, సాయిబాబా వారు సాయిబాబా వారు అని. సాయిబాబా గారిని సాయిబాబా గారు అన్నంత వరకు సమస్య లేదు అంటున్నారు చాలామంది. మరి ఎక్కడ సమస్య వస్తోంది అంటే, బాబాని తీసేసి సాయి రామ్ అని, సాయి కృష్ణ అని, సాయి లక్ష్మి అని, సాయి సరస్వతి అని, సాయి సత్యనారాయణ అని, సాయి షణ్ముఖ అని, ఒకటేంటి రెండేంటి, ప్రతి పేరు మధ్యలోనో ఆరంభంలోనో చివరిలోనో సాయి అనే పేరుని జోడించడం జరిగింది. సాయి అంటే సాయిబాబా వారే కదా, నాట్ ఈ సాయి, సాయి కాదు, వటపత్ర సాయి కాదు, ఇదిగోండి ఈసా. సో ఈ విధంగా ఇవన్నీ జోడించడం జరిగింది. ఇది ఎంతవరకు సబబు అని సనాతన ధర్మంలో ఉన్నటువంటి రీసెర్చ్ చేసేటటువంటి వ్యక్తులు కూడా అడుగుతూ ఉన్నారు. కొంతమంది హిందువులు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. లక్ష్మి అంటే విష్ణు సమేత, కృష్ణ అంటే రాధా సమేత, రామ్ అంటే సీతా సమేత, సరస్వతి అంటే బ్రహ్మ సమేత అని కదా మనం చెప్పుకోవాలి. మన తల్లిదండ్రులను పేర్లను పక్కింటి వాళ్ళతోనో వాళ్ళతోనో మిక్సప్ చెయ్యం కదా. ఇక్కడే ఇంత జాగ్రత్తగా ఉంటాం. ఒకవేళ పొరపాటున ఎవరన్నా అలాగ మాట్లాడితే తిడతాం, కొడతాం. మరి ఇక్కడెందుకు సాయి అనే పేరుని తీసుకొచ్చి వీటన్నింటిలో కలుపుతున్నారు? దీనివల్ల ఎవరికి నష్టం వస్తూ ఉంది? సాయిబాబా గారిని తిడుతూ ఉన్నారు అందరూ. సాయిబాబా గారిని సాయిబాబా గారిలాగా ఎందుకు ఉంచట్లేదు? ఇది ఎందులోనన్నా అతి చేరితే వచ్చేటటువంటి ప్రమాదానికి సూచిక. ఇక్కడ దీంతో పాటుగా సాయి గీత, సాయి సహస్రనామావళి, సాయి సత్యనారాయణ వ్రతం, సత్యనారాయణ వ్రతంకి సాయికి సంబంధం ఏమిటి? సో ఇట్లా అన్నింట్లోనూ ఇది మిక్సప్ చేస్తూ ఉన్నారు. ఇది ప్రమాదమే కదా, ఇది కలుషితానికి సూచికే కదా అని చెప్తూ వాదిస్తూ ఉన్నారు. ఇక ఎందరో ప్రవచనకారులు బాబావారి గురించి చెప్పారు కదా అనేది ఇక్కడ కొంతమంది సంధిస్తున్న ప్రశ్న. నండూరి వారు ఒక్కరేనా అని. కోర్స్ చాలామంది. ఇప్పుడు అక్కడికి వచ్చినటువంటి భక్తులు మాకు బాబా గారి గురించి తెలుసుకోవాలని ఉందండి అని అంటే ప్రవచనకారులు కానీ గురువులు కానీ ఆ విషయాన్ని ఆరా తీసి అందులో ఉన్నటువంటి మంచి విషయాన్ని తప్పకుండా బోధిస్తారు. గురువులు అంటేనే భక్తుల్ని సరైన దారిలో నడిపించేవాళ్ళు అని అర్థం. అందులో భాగంగా ఆల్మోస్ట్ ఆల్ అందరూ ప్రవచనకారులు, గురువులు, గురుదేవుళ్ళు మనకి బాబా గారి గురించి ప్రవచనాలు ఇచ్చారు. కానీ ఎంత మేర, ఏ స్థాయిలో? ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పాను చూడండి, అంతటి స్థాయిలో ఇచ్చారా ఇవ్వలేదా అనేది మనమే పరిశీలించుకోవాలి. దేనికన్నా పరిధి పరిమితి ఉందనుకోండి, ఓకే. అలాగే దాన్ని రిపిటేటివ్గా రిపిటేటివ్గా ప్రచారంగా తీసుకువెళ్తున్నారా, లేకపోతే సాయిబాబా వారిని కూడా one of the our Hindu గురూస్గా ఇంక్లూడ్ చేసి జస్ట్ వారి గురించి చెప్పి వదిలేస్తున్నారా? ఇదంతా కూడా మనం గమనించాలి, ఎంత స్థాయిలో చెప్తున్నారు అని. అప్పట్లో సాయిబాబా వారి గురించి చాగంటి కోటేశ్వరరావు గారు ఒక మాట చెప్తే సుధాముని చరిత్రను వక్రీకరించారని చెప్పి ఎంతమంది, ఒక ఫేక్ గురువు కూడా ఇలాగే కొన్ని వందల మందిని తయారు చేసి ధర్నా అంటూ దిగాడు. ప్రవచనకారులు, సాత్వికులు వారి మీద దండయాత్ర చేస్తే వారు ఏ విధంగా వాటిని తీసుకుంటారు? సృష్టిలో ఉన్న ప్రతి దాంట్లో ఎంతో సాధన చేసి ఉన్నటువంటి వ్యక్తులు వారు పరమాత్మను చూడగలరు. సాయిబాబా వారిలో ఎందుకు చూడలేరు? చూస్తారు. కానీ ఇక్కడే మనం సూక్ష్మంగా మనకి మనమే గ్రహించుకోవాల్సిన విషయం ఉంది. అనవసరమైన వాదనలు కాదు చేయాల్సింది. ఇక్కడ కరెక్ట్గా విచక్షణ ఉపయోగించాలి. ఎవరు దీనిని అతిగా ప్రమోట్ చేస్తున్నారు, ఎవరు దీనిని లేనిపోని లింకప్పులు చేసి మన శాస్త్రాల్లో ఇంక్లూడ్ చేసి మరీ చెప్తున్నారు, దాన్ని బట్టి మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే చాలామంది ఆరంభంలో సాయిబాబాని విశ్వసించి తర్వాత వారికి మాకు సంబంధం లేదని విడిచిపెట్టేసిన వాళ్ళు ఉన్నారు. ప్రవచనకారుల్లో కూడా ఉన్నారు, గురువుల్లో కూడా ఉన్నారు. ఇప్పుడు అదొకటి. సో ఎందరో ప్రవచనకారులు బాబా గురించి చెప్పారు కాబట్టి yes, of course it is true. తర్వాత సాయిబాబా కాళ్ల దగ్గర వేదము నిర్ధారించిన దేవీ దేవతలు చిత్రపటాలు లేదా విగ్రహాలను పెట్టడం అనేది కూడా జరుగుతూ ఉంది. బాబా గారి యొక్క ఆలయాల్లో ఎక్కువగా ఇది కనిపిస్తూ ఉంటుంది, లేదా మన పూజ గదిలో కూడా. బాబా గారిని బాబా గారిలా చూడడంలో తప్పు లేదు, కానీ వారి కాళ్ళ దగ్గర శివుడిని లేకపోతే దత్తాత్రేయుల వారిని వీళ్ళను కూడా పెట్టడం, అంటే శివుడు దత్తాత్రేయుడి అవతారమే బాబాగారు అన్నప్పుడు ఆ విధంగా ఎందుకు పెట్టి అవమానించేలాగా చేయటం అనేది కూడా ఒక వెర్షన్ ఆఫ్ వాదన. ఇందులో అర్థం ఉన్నదా లేదా అనేది మీరే కామెంట్స్ చేసి చెప్పండి. సో ఇప్పుడు నేను చెప్పాలనుకుంటున్నది ఏంటి అంటే, ఈ విధముగా మన ధర్మంలో ఒక రకమైన కన్ఫ్యూజన్ క్రియేట్ చేయబడతా ఉంది. దీనికి గల కారణం ఏమిటి, ఎందుకు ఇలా మనం నిర్వీర్యం అయిపోతూ ఉన్నాము అన్నదానికి, ఒక సెల్ ఫోన్ని సెల్ ఫోన్ మాదిరిగా చూస్తే ఓకే, దాన్ని తీసుకువెళ్ళి టీవీని చేయలేము, దానికి తీసుకువెళ్ళి సినిమా స్క్రీన్ని చేయలేము. అలాగే గురువుల పేరిటనో లేకపోతే బాబాల పేరిటనో ఎవరన్నా వస్తే వారిని ఒక పరిధి మేరకు వారి ద్వారా ఏం గ్రహించాలో అది గ్రహిస్తే సరిపోతుంది. బాబా వారి గురించి ఒక పాట ఉంటుంది, చాలా అతిశయోక్తి అనిపిస్తుంది నాకు. అల్లాగా వచ్చావని సల్లంగా చూస్తావని, మా ప్రభువు నీవే అని, మా రాముడు నువ్వే అని, మా యేసు నువ్వే అని, ఇలా బాబా గారిని అన్నిట్లోనూ కలిపారు. ఆయనే ఇంకా అన్నీ అనేలాగా చెప్పడం జరిగింది. ఇది ఎంతవరకు ప్రామాణికం, ఇది కదా మనం గమనించాలి. బాబాగారు వచ్చిన తర్వాత భగవద్గీత గురించి మాట్లాడడం మానేసి సాయి గీత గురించి మాట్లాడుతుంటే ప్రశ్నిస్తారు వైదికులు, ప్రశ్నిస్తారు హిందూ ధర్మం మీద నిత్యము రీసెర్చ్ చేస్తున్న వాళ్ళు, ప్రశ్నిస్తారు సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్న వాళ్ళు. ఇక మరి చాలామంది బ్రాహ్మణులు కూడా సాయిబాబా వారి గుళ్ళల్లో పంతులుగా ఉన్నారు కదండి అంటే ఉంటారు. మరి వారి రీజనింగ్స్ వారికి ఉంటాయి. మాకు పొట్టకోటికి ఏదో ఒకటి చేసుకోవాలి కదా అంటారు వారు. ఎందుకు చేస్తున్నాం, వేద సహితంగా చేస్తున్నామా లేదా వేద మంత్రాల్ని దేనికి జోడింపజేసి చెప్తున్నాము, ఇది కరెక్టా కాదని వారు ఆలోచించుకోవాలి. బాబా గారిని ఏ విధంగా పూజించాలో, ఎంతవరకు పూజిస్తే తప్పు లేదో అంతవరకు పూజించడం చెయ్యాలి. ఇక ఇంకో పాయింట్ కూడా మర్చిపోయాను. బాబా గారు ముస్లిం అనడానికి ఇంకొక కారణం ఏంటి అంటే 5 సార్లు హారతిస్తారు. జనరల్గా ముస్లింలు 5 సార్లు నమాజ్ చేస్తారు కాబట్టి అది ఇక్కడ రెప్లికా లాగా చేయడం జరిగింది. ఇవన్నీ కూడా కారణాలు ఉన్నాయి. సో మొత్తంగా మనం సాయిబాబా గారి విషయాన్ని మనం కాసేపు అలా పక్కన పెడితే, జనరల్గా సాయిబాబా కాకుండా వేరే ఇతర బాబాలు కూడా ఉన్నారుగా. చాలామంది బాబాలు, కలికి భగవాను, అమ్మ భగవాను, ఈడ పత్రి అని వీళ్ళందరూ బాబాల పేరిటి కదా ఫేమస్ అయ్యారు. ఏదో కొత్త కాన్సెప్ట్ తీసుకురావడం, నేను వారికంటే ఎందుకు నేను భిన్నం అనడానికి ఏదో ఒక కొత్త దేవుణ్ణి ఏదో క్రియేట్ చేస్తారు, తద్వారా జనాలను ఆకర్షింపచేస్తారు. ఇక్కడ కొంత పాజిటివిటీగా చూడాలంటే కొంతమంది, ఉదాహరణకు సత్యసాయిబాబా వారు ఉన్నారు. వారి వలన కొన్ని లక్షల మంది బాగుపడ్డారు. వారు దొంగన, వారు ఒరిజినల్నా మనకు అనవసరం. వారి ద్వారా ఏం నడిచింది, వారి ద్వారా ఒక వ్యవస్థ, సత్ వ్యవస్థ నడిచింది అన్నప్పుడు వారిని మనం గౌరవిస్తాం, వారిని మనం ఆరాధిస్తాం, అభిమానిస్తాం. అట్లాంటివి కాకుండా కేవలము ఒక మాఫియాకి అడ్డాగా మారేటటువంటి బాబాలు కూడా ఉన్నారు. యూపీలో హత్రాస్ బాబా ఉన్నాడు. అతడి పాద ధూళి కోసం అని చెప్పేసి ఎగసిపడి జనం తొక్కిసలాట్లో చచ్చిపోయారు. వాడి గురించి వాడి బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తే వాడొక దొంగ. సో ఇలా అనమాట మనం బాబాల దాడిలో సనాతన ధర్మం ఉంది అనే విషయాన్ని గ్రహించలేకపోతా ఉన్నాం. సో మహిమలు, కట్టుకథలు, భ్రమల్లో హిందూ సమాజం ఉన్నది. ఎంతసేపు ఉదాహరణకి నండూరి శ్రీనివాస్ గారి వీడియోలోనే కొన్ని చోట్ల వారాహిమాతను మొక్కిన వెంటనే ఆమెకి ఎవరో ఇబ్బంది పెట్టిన వాళ్ళంట పెరాలసిస్ వచ్చి పోయారంట. ఏంటివి ఈ సాక్ష్యాలేంటి? అమ్మవారిని ఆరాధించిన వెంటనే కోర్టు కేసుల్లో ఎవరో ఇబ్బందులు పెడుతూ ఉంటే వాడు గుండాకి చచ్చిపోయాడంట. ఏంటి ఈ మాటలు, ఈ సాక్ష్యాలు? అమ్మవారంటే ఏంటి? ఈ సెటిల్మెంట్లు చేసేయడానికి ఉన్నారా? అమ్మవారు శత్రు సంహారిణి అంటే ముందు చచ్చిపోయేది మనమే, ఎందుకంటే మనకు మనమే శత్రువు కాబట్టి. ఆలోచించాలి. అమ్మవారు సకల శుభకారిణి, అలాగే ఆవిడ కారుణ్యమూర్తి కాబట్టి, కారుణ్యమయి కాబట్టి మనం ఏమడిగినా ఇచ్చేయకుండా మనం అడిగిన పిచ్చి కోరికలన్నీ పక్కన పెట్టి అర్థవంతమైన కోరికలు మాత్రమే ఆమె నెరవేరుస్తూ ఉంటుంది. దానికి పెద్ద పెద్ద ప్రాసెస్లు అక్కర్లేదు, సత్ బుద్ధి ఉంటే చాలు. సరే, ఇక్కడ ఈ మహిమల మాయలో పడిపోతాం. అది ఇది చేస్తే అది వస్తుంది, అది చేస్తే ఇది వస్తుంది. ఆ కట్టు కథలు, అసలు ఈ కట్టు కథలు చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారబ్బా. ప్రతి ఒక్కడిని ఇదేంటిది సిద్ధు గురువుల్లాగా, ప్రతి ఒక్కడిని సిద్ధులు ఉన్నవాళ్ళలాగా చూపిస్తారు. అగైన్ ఇక్కడ నండూరి గారి గురించి చెప్పుకోవాలి. సిద్ధేశ్వరానంద భారతీ స్వామి అని ఒకరు ఉంటారు, కుర్తాలం పీఠాధిపతి. వారి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేస్తూ వారు పడుకున్నప్పుడు అన్నమయ్య గారు వచ్చారు, అన్నమయ్య గారిని వైకుంఠం నుంచి, అది పూర్తి డీటెయిల్గా నేను సెపరేట్గా అవసరమైతే చేస్తాను. అన్నమయ్య గారు వైకుంఠం నుంచి కిందకు వచ్చేసారు, వారికి ఏదో ఇబ్బంది వస్తే సిద్ధేశ్వరానంద భారతి గారు ఆయన్ని అన్నమయ్య గారిని ఉద్ధరించారంట.
అన్నమయ్య గారిని ఉద్ధరించడం ఏంటి? ఈయన ఏం లాజిక్ ఉందా? మనం ఏం కట్టుకథలు అల్లుతున్నాము? మనకి ఒక విచక్షణ ఉందా? ఇలాంటివి చెప్తామా మనం? తప్పు కదా. అన్నమయ్య గురువులుగా గురువు కాదా? ఎన్ని సంకీర్తనలు రాశారు ఆయన? సో ఆయన శ్రీనివాసుని భక్తుడు, ఆయన ఆటోమేటిక్గా శ్రీనివాసుని యొక్క లోకంలో ఉంటాడు. సో ఆయన కింద పడిపోయాడంట. ఇలా కట్టు కథలతో భ్రమల్లో ఉంచేసి, ఏదో దిగ్భ్రమలో, ఇదిగో అంటే ఒక 4 గోడల మధ్యలో బంధించేసి 24 గంటలు ఒక కథను చెప్తే అదే లోకాన్ని ఊహించుకుంటుంది బ్రెయిన్. దానివల్ల ఏమైపోతుంది అంటే మనము దేనికి వచ్చాం, ఏ కర్మను ఆచరించాలి, మన కర్తవ్యాలేంటి, మనకు భగవంతుడు ఏమి డిసైడ్ చేశాడో అది చేయం. తల్లిదండ్రులను వదిలేస్తాం, భార్య పిల్లలు ఉంటే భార్య పిల్లలను వదిలేస్తాం, భర్త ఉంటే భర్తను వదిలేస్తారు. ఇలా దేని పట్ల శ్రద్ధ వహించరు. అభూత కల్పనల్లో ఉండిపోయి దిగ్భ్రమ చెంది జీవితాన్ని నాశనం చేసుకుంటారు. దీన్నే పిచ్చి అని కూడా అంటారు. సో సనాతన ధర్మం ఇది నేర్పట్ల, కానీ హిందూ సమాజము ఇటువంటి వాటి వలన అందులోకి నెట్టబడతా ఉంది. మూఢత్వము, కోర్కెలలో చిక్కుకుపోతున్న సంఘము. ఇక్కడ అన్ని మతాల వారు వస్తారు. ఈ మూఢత్వం, మూడుల వలె మనం బిహేవ్ చేస్తూ ఉన్నాం. ఇది ఎంతవరకు సమంజసమో చెప్పండి. అంటే మనం నమ్ముకున్న దానికోసం, లేదా మనం ఒక గురువుని నమ్మాం కదా అని చెప్పి వాడి జోలికి ఎవరైనా వస్తే మామూలుగా ఉండదు, ఇక బ్యాటింగ్ ఆడేస్తామన్నట్లుగా మూర్ఖంగా బిహేవ్ చేయడం కూడా మూఢత్వమే. లేకపోతే నిత్యము కోరికలే. ఇవాళ ఒక కోరిక, రేపు ఒక కోరిక, ఎల్లుండి ఒక కోరిక, కోరికలు కోరికలు కోరికలు. ఈ కోరికకు ఈ అమ్మవారు, ఆ కోరికకు ఇంకొక అమ్మవారు, లేకపోతే అయ్యవారు, విష్ణువు, శివుడు, ఇలాగా రకరకాల కోరికలకి, ఇలాంటి కోరికలకు ఇలాంటి దేవుడు, అలాంటి కోరికలకు అలాంటి భగవంతుడు ఒక్కడే. మనం చేయాల్సింది ఏంటంటే సత్కర్మ. సరే, అదంతా పక్కన పెడితే మూఢత్వం కోర్కెల్లో చిక్కుకుపోతున్న సంఘము, ఆత్మవిశ్వాసం నింపే భగవద్గీత, శివతత్వం, శక్తితత్వం తెలుసుకోలేకపోవడం. మనం నిరంతరం కూడా జ్ఞానాన్వేషణలో ఉండి భగవంతుడంటే ఏంటి, ఏంటి పదార్థం, ఎక్కడ ఉంది యథార్థం తెలుసుకునే ప్రయత్నం చేస్తే తెలుస్తుంది. మన దగ్గర ఉన్నటువంటి భగవద్గీతతో శివతత్వం, శక్తితత్వం, ఈశ్వరతత్వం అన్నీ ఒకటేలేండి. దాన్ని తెలుసుకోవచ్చు. ఎక్కడో ఒక చోట మనం లాక్ చేయబడతాం ఈ ప్రాసెస్లో. అది సనాతన ధర్మం అంటే. అంతేగాని ఏదో ఒక 4 పేజీల పుస్తకం కాదు. మనం అనంత జ్ఞాన సాగరం మనం. ఇక ఇది అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి, కొత్త దేవుళ్ళ మోజు. మీరు అబ్జర్వ్ చేయండి, ప్రతి 50 సంవత్సరాలకు ఒకసారి మన భారతదేశంలో కొత్త దేవుడు వస్తాడు, ఏదో ఒక పేరుతో. కొన్ని కొన్నిసార్లు 10 సంవత్సరాలకు కూడా ఒకడు వస్తాడు, కొత్త దేవుడు కానీ కొత్త బాబా కానీ. వాడి చుట్టూ కొన్ని కథలు అల్లుకోబడతాయి, కొంతమంది ప్రచారాలు చేస్తారు, వర్డ్ ఆఫ్ మౌత్ మార్కెటింగ్, అది తగ్గింది ఇది తగ్గిందని చెప్పి నమ్ముతారు. ఓహో, జనాలు కోకొల్లలుగా వెళ్తారు. రానున్న రోజుల్లో ఇంకాస్త ఎక్కువ అవుతుంది, పుట్టగొడుగుల్లాగా బాబాలు పుట్టుకొస్తారు అని వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు. చెప్పినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామికి ఇప్పటికీ సరైన గుడి లేదు. ఆయన గ్రామం ఏదైతే ఉందో అక్కడ వారికి సరైన గుర్తింపు లేదు.
కానీ వారు చెప్పినటువంటి విషయాలు మాత్రం జరుగుతూ ఉన్నాయి. అది దౌర్భాగ్యం అంటే. ఇలా మనం చూసుకుంటే చివరిగా నేను చెప్పే ప్రయత్నం ఏంటంటే, భగవంతుడు ఒక్కడే, భగవంతుడు ఒక్కడే. ఈ ఒక్క లైన్ పెట్టుకోండి. భగవంతుణ్ణి రీచ్ అవ్వడానికి మనకి దేవతలు ఉన్నారు. దేవతలు చాలామంది ఉంటారు. దైవం ఒకటే. దైవాలు అనం కదా, భగవంతుళ్ళు అనం కదా, పరమాత్మలు పరదేవతలు అనం కదా, అవి ఒకటే, అది ఒక్కటే. వాటిని రీచ్ అవ్వడానికి మనకు ఉపయోగకరమయ్యేవి దేవతలు, అది కూడా వేద సహితమైతే. వాటిని మనకు పరిచయం చేసేది గురువులు, వాటిని ఇంకా కాస్త మనకి దగ్గర చేసేవి శాస్త్రాలు. అలా జీవకోటి, మానవులు, ఇది ఒక చక్రం అన్నమాట. మన బాధ్యత జీవకోటి అంటే మనం జీవకోటి మీద కారుణ్యం కలిగి ఉండి గురువుల్ని ఆశ్రయించి శాస్త్రాల్ని అధ్యయనం చేసి దేవతల దయతో భగవంతుణ్ణి చేరుకోవచ్చు. వీటి మధ్య మనం ఏం చేయాలి? మనకంటూ కొన్ని బాధ్యతలు ఉంటాయి కదా, అవి నిర్వర్తిస్తూనే, సంసారం అంటారా లేకపోతే ఇంకోటి అంటారా ఇంకోటి అంటారా, దానికి ఏమన్నా పేరు పెట్టుకోండి, అవి నిర్వర్తిస్తూనే మనం ఇదొకటి ఇంకొక ప్యారలల్గా చేసుకున్నాడు అంటే భగవంతుణ్ణి రీచ్ అవ్వాలి అనే కాన్సెప్ట్ని మనం అధ్యయనం చేయాలి. అంతేకాని ఒకదాన్ని నేను నమ్మాను, దాన్ని ఎవడన్నా కొడితే నేను ఊరుకోను అంటే మనం ఏమీ చేయలేం. సాయిబాబా వారిని ఏదో అనేస్తున్నారని చెప్పేసి చాలామంది రోడ్ల మీదకి ఎక్కేవాళ్ళు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ, లేదా మొన్న ఒక పత్రి బాబా నేను ఏదో అన్నానని చెప్పేసి ఒక ఆయన ఫోన్ చేసి బెదిరించాడు. ఇక రమణ బాబా వాళ్ళ తాలూకు శిష్యులైతే ఇంకా మామూలు లెవెల్లో కాదు, వాళ్ళు ఇంకా కనిపిస్తే కొట్టేస్తామన్నట్లుగా ఉంటారు. ఇంత తీవ్ర స్థాయిలో ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా నేను ఒకటే అడుగుతూ ఉన్నాను, ఏ రోజైనా రాముణ్ణి, కృష్ణుణ్ణి, దేవీ దేవతల్ని, అమ్మవారిని క్రిటిసైజ్ చేసినప్పుడు, హేళన చేసినప్పుడు వీళ్ళు రోడ్ల మీదకి వచ్చారా? రాలేదే. సో ఇది కలి ప్రభావం అంటే. ఈ కలి ప్రభావ లక్షణాలను అర్థం చేసుకుంటే మనకి సత్యమేమిటి, నిత్యమేమిటి అర్థమైపోతుంది. ఆ తత్వం అర్థం కావాలి అంటే ముందుగా మనం విచక్షణ అనేది కలిగి ఉండాలి. విచక్షణ కోల్పోతే అన్నీ కోల్పోయినట్లే. మొత్తంగా నా ప్రయత్నం, నేను చెప్పాలనుకున్నటువంటి ఉద్దేశం మీకు అర్థమైందని భావిస్తూ సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.